AparadhaParisodhana Dharavahika 10వ భాగం. రచనా కథాపఠనం MallavarapuSeetharamKumar. జరిగిన కథ. కొత్తగా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన దీక్షిత్ చేరిన రెండో రోజే ప్రతిపక్ష నాయకుడు శివరాం శర్మ హత్య కేసు పరిశోధించాల్సి వస్తుంది. హత్య జరిగిన కొద్ది గంటల్లోనే ఆ కేసు తాలూకు నిందితులు దొరికినట్లు వార్త వస్తుంది. ఆ వార్త విని ఆనందపడేలోగా ముందు రోజే పరిచయమైన శివరాం శర్మ గారి మేనకోడలు యూట్యూబర్ నీతూ శర్మ పైన హత్యా ప్రయత్నం జరిగినట్లు తెలిసి దిగ్భ్రాంతి చెందుతాడు. ఇంటరాగేషన్లో కిషన్, ఫయ్యాజులు తడబడతారు. మొదట లొంగని రంగా బషీర్ దొరికాడని తెలియడంతో జంకుతాడు. ఆ రోజు సాయంత్రం శివరాం శర్మ ఇంటికి వెళ్ళి అతని కుటుంబ సభ్యులతో మాట్లాడాలనుకుంటాడు దీక్షిత్. తను కూడా వస్తానంటుంది నీతూ శర్మ. దీక్షిత్ను చంపడం కోసం దాముకు సుఫారీ ఇచ్చే ఏర్పాట్లు జరుగుతాయి. ఆ హత్యకు జాఫర్ను ఉపయోగించుకోవాలనుకుంటాడు దాము. హంతకుడు రంగా మునావర్ను కాంటాక్ట్ చేస్తాడు. మరీ ఒత్తిడి వస్తే జాఫర్ నియమించినట్లు చెప్పమంటాడు మునావర్. ఇక అపరాధ పరిశోధన ధారావాహిక 10వ భాగం వినండి. కానిస్టేబుల్ మధు అందించిన మొబైల్ ఫోన్లోని వాయిస్ రికార్డింగ్ను మురళీ, దీక్షితులు ఆసక్తిగా విన్నారు. అందులో వినిపించిన స్వరాలు, సంభాషణల మూలంగా కేసు ఒక అడుగు ముందుకు కదిలిందని స్పష్టమైంది. మామూలుగా అయితే ఇలాంటి నేరస్తులు తాము వాడిన ఫోన్లను తమ కళ్ల ముందే ధ్వంసం చేయమంటారు. కానీ ఈ కేసులో వాళ్ళు కొంత తొందరపడి కొన్ని తప్పులు చేశారు. ఆ తప్పులే మనకు బలమైన ఆధారాలుగా మారుతున్నాయి అని దీక్షిత్ వ్యాఖ్యానించాడు. నిజమే సార్, ముఖ్యంగా చిల్లర డబ్బులకు ఆశపడేవాడిలాగా మన కానిస్టేబుల్ మధు గారి నటన వీళ్ళని బుట్టలో పడేలా చేసింది. ఇలాంటి ఆరితేరిన నేరస్తులు డబ్బుకు లొంగే వారి కోసం ఎదురు చూస్తూ ఉంటారని పసిగట్టి మన మధు సార్ని ఆ పాత్రలో ఉంచడం మీ ప్లాన్ ప్రకారమే జరిగింది. అందువల్లే వాళ్ళకంటే ఒక అడుగు ముందుగా ఉండగలుగుతున్నాం అన్నాడు మురళి. ఇప్పుడు విచారణను తదుపరి దశకు తీసుకెళ్ళాలి. మొదట కిషన్, ఫయాజులను పిలిపించు. వాళ్లను అప్రూవర్స్గా మార్చుకోవచ్చు. శివరాం శర్మగారి హత్యకు ప్లాన్ చేసిన వారిని కనిపెట్టాలి. నువ్వే స్వయంగా వాళ్లతో మాట్లాడి వాళ్లను నా వద్దకు తీసుకొనిరా ఆదేశించాడు దీక్షిత్. మురళి వెంటనే కిషన్, ఫయాజులను విడివిడిగా కలిశాడు. ఎస్పీ గారు అప్రూవర్గా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అన్న మాట వాళ్లకు కొంత ఊరటనిచ్చింది. మీరు జాఫర్ని కలిశారా? మురళి ప్రశ్నించాడు. ఫోన్లో మాత్రమే మాట్లాడాం సార్, ఆయన పేరు జాఫర్ అని చెప్పాడు అన్నాడు కిషన్. జాఫర్ అని చెప్పాడని నమ్మేశారా? ఆయన పేరు అమితాబ్ బచ్చన్ అని చెప్తే కూడా నమ్మేస్తారా? మురళి ప్రశ్నించాడు. ఆ నెంబర్ ఎవరిచ్చారు? అడిగాడు.
మునావర్ అన్న ఫ్రెండు కాలా చెప్పారు సార్, ఆయనదే సిఫార్సు. మునావర్ దాము మనిషి. దానికి పైగా దాము జాఫర్ మధ్య ఎప్పటినుంచో విభేదాలున్నాయి. మునావర్ ఎందుకు జాఫర్ నంబరిస్తాడు? అడిగాడు మురళి. ఆయన ఇప్పుడైతే జాఫర్తో కలిసి ఉన్నట్లు చెప్పారు అన్నాడు ఫయాజ్. ఇంకొద్దిసేపట్లో దామును సాక్ష్యాలతో అరెస్ట్ చేయబోతున్నాం. అతడు మిమ్మల్ని కాపాడలేడు. పైగా దామును వాడుకున్నవారే ఇప్పుడు మిమ్మల్ని ఇరికించవచ్చు. నిజం చెప్పండి, ఎస్పీ సార్ మీకు సహాయం చేస్తారు మురళి నచ్చజెప్పాడు. కొద్దిసేపు చర్చించుకుని అలాగే సార్, మేము సహకరిస్తాం అని అంగీకరించారు వాళ్ళు. వాళ్లను దీక్షిత్ వద్దకు తీసుకెళ్లారు. మరేంటి, అప్రూవర్స్గా మారతారా లేక ఇంకా ఎవరో కాపాడతారనే భ్రమలో కొనసాగుతారా? దీక్షిత్ ప్రశ్నించాడు. మేం తప్పు చేశాం సార్. శివరాం శర్మ గారి కారు ఇంట్లోకి వెళ్తున్న సమయంలో కింద బైక్తో పడిపోయేలా నటించమని మాకు జాఫర్ ఆదేశించాడు. కానీ ఆయన అసలు పేరు దాము అని తెలుసుకున్నాం. మునావర్ ద్వారా జాఫర్ నంబర్ వచ్చినట్లు మాకు అప్పట్లో తెలియలేదు అన్నారు. పూర్తిగా వివరించండి అన్నాడు దీక్షిత్. కాల్ చేసిన వ్యక్తి తన పేరు జాఫర్ అని చెప్పాడు. వివరాలు మునావర్ ద్వారా వచ్చాయి. మాతో మాట్లాడింది కాలా. ఆయనే మాకు సూచనలు ఇచ్చారు. బైక్ను కారు కింద వేయడం, అనంతరం షూట్ జరిగాక నిందితుడి ఫోటో తీసి పంపడం అంతా క్రమంగా జరిగింది చెప్పారు వాళ్ళు. డబ్బు విషయానికి వస్తే మురళి అడిగాడు. పోలీసుల విచారణ ముగిసిన తర్వాత డబ్బు అందుతుందని చెప్పారు. కానీ ఆ డబ్బు ఇప్పటికీ రాలేదు. ఇద్దరినీ అప్రూవర్స్గా తీసుకుని స్టేట్మెంట్ రికార్డ్ చేయించండి, వీళ్లకు తక్కువ శిక్ష పడేలా చూస్తాం అన్నారు దీక్షిత్. ఇప్పుడు రంగాను బైక్లో తీసుకెళ్లిన వ్యక్తిని తీసుకొచ్చి మాట్లాడదాం అన్నాడు. కొద్దిసేపట్లో ఒక యువకుడు వచ్చాడు. అతనిలో చలాకీతనం ఉంది, కానీ అతని కళ్ళల్లో భయం కనిపిస్తోంది. నీ పేరు? అడిగాడు దీక్షిత్. విక్రమ్ సార్ అన్నాడు అతను కొంచెం జంకుతూ. నిన్ను ఎవరు పంపించారు? మురళి అడిగాడు. ఒక నంబర్ ఇచ్చారు. ఆ నంబర్కు కాల్ చేయమన్నారు. అవతలి వ్యక్తి ఒక మనిషిని బైక్లో తీసుకెళ్లాలని చెప్పారు. ఏం జరుగుతుందో నీకు సంబంధం లేదన్నారు. ఆ నంబర్ నీ దగ్గర ఉందా? అడిగాడు మురళి. అవును సార్, నా ఫోన్లో మునావర్ మనిషి అని సేవ్ చేశాను. నా ఫోన్ మీ వద్దే ఉంది కదా అన్నాడు. దీంతో అతను చెప్పిన వివరాల్ని ఆధారంగా తీసుకొని తదుపరి విచారణలో మునావర్ దాము మధ్య సంబంధాలు, కాలా పాత్ర, అసలు మాస్టర్ మైండ్ ఎవరు అనే దానిపై దృష్టి కేంద్రీకరించాలని నిశ్చయించుకున్నారు. అంతేకాదు, దీక్షిత్ మసలుతున్న మెదడు కొత్త పథకాన్ని సిద్ధం చేస్తోంది. దాము మేము ఊహించిన దానికంటే పెద్ద ముఠాలో భాగమే ఉండవచ్చు. విక్రమ్ అందించిన నంబర్, కాలా ద్వారా వచ్చిన సూచనలు ఇవన్నీ వాడుకుంటే గుట్టు వీడుతుంది.
అన్నాడు. మురళికి దీక్షిత్ చెప్పింది స్పష్టంగా అర్థమైంది. ఈ కేసు శివరాం శర్మపై దాడితో ఆగదు. ఇది ఒక పెద్ద కుట్రలో భాగం. ఇప్పుడు చేతిలో ఉన్న అప్రూవర్లను ఉపయోగించి మిగతా ముఠా సభ్యుల నుంచి నిజాలను రాబట్టాల్సిన అవసరం ఉంది అనుకున్నాడు. ఈసారి రంగాను తీసుకుని రండి చెప్పాడు దీక్షిత్. రంగా రాగానే ఆలస్యం చేయకుండా మొదలుపెట్టాడు దీక్షిత్. కిషన్, ఫయాజులు నిన్ను బైక్లో తీసుకుని వెళ్ళిన విక్రమ్ అందరూ దాము పేరు చెప్పారు అన్నాడు. మనసులో నవ్వుకున్నాడు రంగా. వీళ్ళు ఉత్తినే బెదిరిస్తున్నారు. వాళ్లకు దాము తన పేరు జాఫర్ అని చెప్పాడు కదా అనుకున్నాడు. అతని ఆలోచన పసిగట్టిన దీక్షిత్, కాలా మునావర్ బావమరిది, మునావర్ దాము ముఖ్య అనుచరుడు, ఈ విషయం అందరికీ తెలుసు. కాబట్టి డీల్ దాముతో అని వీళ్ళకి తెలుసు. అలాగే స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక మేము బషీర్ పైన నిఘా పెట్టాం. నువ్వు ఫోన్లో మునావర్ను కాంటాక్ట్ చేయడం, అతను జాఫర్ పేరు చెప్పమనడం అన్నీ కాల్ రికార్డ్ ద్వారా బయటపడ్డాయి. త్వరలో దాము మునావర్లు అరెస్ట్ కావడం ఖాయం. వాళ్ళ ద్వారా దాముతో డీల్ కుదుర్చుకున్న పెద్దలు దొరకడం ఖాయం. మేము గనుక డబ్బుకు ఆశపడితే నిన్ను మా కస్టడీలోనే చంపేస్తారు. ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో అన్నాడు దీక్షిత్. ఒక నిమిషం ఆలోచించి, ఒప్పుకుంటున్నాను సార్, నన్ను ఎంగేజ్ చేసుకుంది దాము చెప్పాడు రంగా. దాముని ఎంగేజ్ చేసుకుంది ఎవరు, అది కూడా చెప్పు అడిగాడు మురళి. నిజంగా చెబుతున్నాను, నాకు ఆ విషయం తెలీదు. అసలు అలాంటివి మేము అడగకూడదు చెప్పాడు దాము. అతని మాటల్లో నిజం ఉందనిపించింది దీక్షిత్కు. కానీ ఏదో ఒక సందర్భంలో నోరు జారి ఉండొచ్చు కదా, కాస్త ఆలోచించుకుని చెప్పు అన్నాడు దీక్షిత్. అలాంటిదేమీ ఉండదు సార్. ఒకటి గుర్తుకు వచ్చింది. దొరికిపోతామేమో అని నేను అంటే కేసు విషయంలో దగ్గర వాళ్ళు కూడా పెద్దగా ఆసక్తి చూపరు. ఇక కొడుకులు భోపాల్లో వ్యాపారంలో మునిగిపోయి ఉన్నారు అన్నాడు రంగా. సరే, ఇతన్ని లాకప్లో ఉంచండి అని అతన్ని పంపేశాడు దీక్షిత్. ఇక నీతూ శర్మ పైన దాడి చేసిన వారిద్దరినీ పిలిపించండి. అదయ్యాక ఇంటికి వెళ్ళి ఆమెను తీసుకుని శివరాం శర్మ వాళ్ళింటికి వెళ్ళాలి అన్నాడు దీక్షిత్. పోలీసులు వాళ్ళిద్దరినీ ఆ గదికి తీసుకుని వచ్చారు. ఒక అమ్మాయి పైన దాడి చేయడానికి వెళ్ళారు, మీకు సిగ్గుగా లేదు అన్నాడు మురళి. మేము శివరాం శర్మ గారి విధేయులం. హంతకుడు దొరికాక కూడా ఆ అమ్మాయి ఏవో అనుమానాలంటూ వీడియో చేసింది. అందువల్ల విచారణ ఆలస్యమవుతుంది. ఆ కోపంతో బెదిరిద్దామని వెళ్ళాం. దాడి చేసే ఉద్దేశం లేదు చెప్పారు ఇద్దరు. ఆ అమ్మాయి రాత్రి 2 గంటలప్పుడు వీడియో చేస్తే వేకువజామునే అభిమానులు దాడి చేయడం సహజంగా లేదు. నిజం చెప్పండి అన్నాడు దీక్షిత్. కాస్త తటపటాయిచ్చి అలా అటెంప్ట్ చేసినట్లు నటించమని ఆ అమ్మాయి అన్నయ్యే చెప్పాడు సార్ చెప్పాడు వాళ్ళలో ఒకడు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు అన్నాడు మురళి. నిజం సార్, ఆ అమ్మాయి అన్నయ్య స్వయంగా వీణ్ణి కలిశాడు అంటూ ఒక ఫోటో చూపించాడు రెండోవాడు. అందులో నీతు అన్నయ్య ప్రణవ్ మొదటివాడితో మాట్లాడుతున్నట్లు ఉంది.
మీరెందుకు అబద్ధాలు చెబుతున్నారో నాకు తెలుస్తోంది. మిమ్మల్ని తర్వాత డీప్గా విచారిస్తాను అని వాళ్లను కస్టడీకి పంపాడు దీక్షిత్. వీళ్ల ద్వారానే హత్య వెనుక ఉన్న అసలు వ్యక్తులు దొరుకుతారు. వీళ్ల ప్లాన్ తెలిసిందే. ముందుగా నీతు శర్మ పైన అనుమానం కలిగేలా చేస్తారు. తర్వాత అసలు వ్యక్తి అంటూ మరొకరిని చూపుతారు. ఇందాక రంగా జాఫర్ను తమ బాసుగా చూపినట్లుగా. రేపు మరోసారి వీళ్లను విచారిద్దాం, ఇక బయలుదేరదాం అన్నాడు దీక్షిత్. సార్, నేను కూడా మీతో ఇంటికి రానా అడిగాడు మురళి. Why not, అమ్మ చేతి కాఫీ తాగుదువుగాని అంటూ మురళి వైపు చూశాడు దీక్షిత్. కానీ అతను వేరే ఆలోచనలో ఉన్నట్టు గ్రహించి, టెన్షన్ పడకండి, కేసు విషయంలో అంతా అనుకున్నట్లే జరుగుతుంది అన్నాడు నవ్వుతూ. కానీ మురళి ముఖంలో నవ్వు రాలేదు. తాను శివరాం శర్మగారి ఇంటికి వెళ్ళబోతున్నాడు. మామూలుగా అయితే మురళి ముందుగా అక్కడికి వెళ్ళి అక్కడి ఏర్పాట్లు, అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది లాంటివి పరిశీలించి తనకు ఇన్ఫార్మ్ చేస్తాడు. కానీ ఇప్పుడు తనతో పాటు తన ఇంటికి రావడమేమిటి ఆలోచిస్తున్నాడు దీక్షిత్. ఇంకా ఉంది అపరాధ పరిశోధన ధారావాహిక 11వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.